హాయ్ అండి. చాలామంది నేను చేసే వీడియోలు వాళ్ళకి నచ్చినా నచ్చకపోయినా నేను చేస్తూ ఉంటాను. నా అభిప్రాయాల్ని నేను నిర్భయంగా చెప్తూ ఉంటాను. కాకపోతే ఏంటంటే నేను మాట్లాడే మాటల్లో కావచ్చు, లేకపోతే నేను చేసే కామెంటరీస్లో కావచ్చు, ఎవరి మీదను ఒక ఏహ్య భావం కావచ్చు, లేకపోతే ఒక హేట్రెడ్నెస్ కానీ ఉండదు. ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాను. ఇప్పుడు సపోజ్ పోలీసుల గురించి మాట్లాడాను ఇంతకుముందు వీడియోలో, వాళ్ళ భాష మాట్లాడకూడదని చెప్పాను నేను. నిజంగా మాట్లాడకూడదు, they are not suppose to use that language అంటాను నేను. కాబట్టి ఎవడికి నచ్చినా నచ్చకపోయినా నేను మాత్రము నా వీడియోలు నాకు ఓపికన్నంత కాలం నేను వీడియోలు చేస్తూనే ఉంటానండి డెఫినెట్గాను. ఫర్ your information, 4 సంవత్సరాలుగా నేను వీడియోలు చేస్తున్నాను. కాకపోతే ఏంటంటే రాజకీయ వీడియోలు చాలా రకరకాలుగా డిఫరెంట్ ఇష్యూస్ ఇవి చాలా రకరకాలు చేస్తూ ఉండేదాన్ని. కాబట్టి రాజకీయాలు కూడా part and parcel of my videos లాగా ఉండేవి. కానీ ఎప్పుడైతే నా ఫాలోయర్స్ ఎప్పుడైతే ఇవే చెయ్యండి మీరు, ఇవే బాగుంటున్నాయి అని అంట మొదలుపెట్టారో అప్పటి నుంచి నేను రాజకీయాల మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేశాను, ఎక్కువ దృష్టి పెట్టాను. అఫ్కోర్స్ నాకు పాలిటిక్స్ అంటే కూడా చాలా ఇష్టం, పొలిటీషియన్స్ అంటే ఇష్టం లేదు, కానీ political science is my subject అండి. అయితే ఎవడెవడో మాట మాటికి ఇదే మాత్రం మాటలంటా నేను. మగాళ్ళని ముండమోపి అంటారు. ఆడవాళ్ళు అసలు యాక్చువల్గా ఏంటంటే విధవలను అంటారు. పాపం ఆ రోజుల్లో చాలా వాళ్ళ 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 బ్రతుకు చాలా భారంగా ఉండేది, వాళ్ళ జీవితం అంత దుర్భరంగా ఉండేదన్నమాట. అట్లా ఉండేదన్నమాట సంఘం కట్టుబాట్లలో. అయితే వాళ్ళని ముండమోపులు అనేవాళ్ళు పాపం. కానీ ఇప్పుడు మగపిల్లలు, కుర్రాళ్ళు అంటే 40 సంవత్సరాల లోపు వాళ్ళు అంటా నేను. కుర్రాళ్ళు మరి వాళ్ళు ఏంటో, మరి వాళ్ళ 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 వయసు ఏంటో మరి నాకు తెలియదే కానివ్వండి, వాళ్ళు మాత్రం అతి తెలివిగా కామెంట్స్ పెడుతూ ఉంటారు. మరి నీ లిప్స్టిక్ వేసుకున్నావు కదా, నువ్వు డ్రెస్సులు వేసుకుంటావు, నువ్వు అది చేస్తావు ఇది చేస్తావు అంటే ఒక మాట చెబుతాను నేను. మనం ఇండియాలో ఉన్నాం, నేను ప్యాంట్ షర్ట్లు వేసుకోను, సరేనా? బెల్ బాటంలు వేసుకుని, లేకపోతే ఇంకోటి ఏవో వేసుకుని, ఎవడో ఈ మధ్య ఇంకొకడు కూడా ఏదో అన్నాడు, ఈ బుద్ధి లేని వెధవలంటా నేను. ఏంటి నా ఈ టాప్స్ గురించి మాట్లాడుతూ స్లీవ్లు ఏంటి పలుచటి స్లీవ్స్ వేసుకుంటా అంట నేను. ఒరే నీకెందుకురా నేను పల్చటి స్లీవ్లు వేసుకుంటే నీకెందుకు, లేకపోతే నేను థిక్గా ఉన్న స్లీవ్స్ వేసుకుంటే నీకెందుకురా ముండా, నీ పెళ్ళాం గురించి నీ పిల్లల గురించి చూసుకోరా, వాళ్ళు బయటకు పోయి ఏం చేసి చచ్చిపోతున్నారో నువ్వు చూసుకో, అంతేగాని నా గురించి ఏడవటం మానేసేయరా, నా ఇష్టం వచ్చినట్టు నేను ఉంటా. నేను నేను ఇంట్లో ఒకలాగా బయటలాగా నేను ఉండను. నేను ఇంట్లో ఎలా ఉంటానో నా వీడియోస్ కూడా అలాగే ఉంటాయి. ఒకసారి షాబీగా ఉంటా, అట్లాగేను వీడియోలు చేసేస్తూ ఉంటా. అంటే ఏంటంటే ఏదో పెద్ద నేనేదో సమ్మోహనంగా ఉండాలి, అందరినీ సమ్మోహించేసేయాలి, లేకపోతే నన్ను చూసి చాలా మోహించేయాలి అని నేను చెయ్యను. నేను మాట్లాడే విషయం కంటెంట్ మీద ఉంటుంది నా దృష్టి, దాన్ని బట్టి దాని మీద అంతేగాని నేను యాక్షన్ చెయ్యను, నేను యాక్టింగ్ చెయ్యను అనమాట. ఎట్లా చెయ్యను అంటే ఇంట్లో లేకపోతే ప్రైవేట్గాను ఈ నాయకుల భార్యలందరూ చాలా వరకు ఈ మధ్య చూసాం మనం, ఈ మధ్యకాలంలో డ్రెస్సులు వేసుకుని తిరుగుతూ ఉంటారు, బయటకు వచ్చి పాతివ్రతలాగా చెంగు కట్టుకొని ఇట్టా తిప్పుకుంటూ అట్టా తిప్పుకుంటూ, లేకపోతే 33 బొట్లు పెట్టుకుని అట్లా అంత అవసరం లేదు, అంత దరిద్రం నాకు పట్టలేదు, అంత గతి కూడా నాకు పట్టలేదు అంటా నేను. నేను I'm an individual, నాకు ఒక వ్యక్తిత్వం ఉంటుంది, అవి కూడాను నా లైక్స్ డిస్లైక్స్ చాలా స్ట్రాంగ్. కాబట్టి మీరు ఎట్లాంటి నన్నేదో భయపెట్టాలని చూస్తున్నా, వాడెవడో అంటాడు పొద్దున ఒక కామెంట్ చదివితే వాడిని చూసి చాలా అసహ్యం వేసింది నాకు. ఏంటంటాడంటే వెంకన్న చౌదరికి ఇంకొక వెంకయ్య చౌదరి వచ్చాడు ఆయన సేవల్లోకి అని నేను అంటున్నప్పుడు, వెంకన్న చౌదరి నేను అన్నమాట కాదురా ముండాది, వాడు ఎవడన్నాడో వాడిని పట్టుకో. అయితే ఇట్లా అంటే వెంకటేశ్వర స్వామికి తోకలు తగిలిచ్చేవాళ్ళు వాళ్ళు ఇటాగు పళ్ళు రాలిపోతాయి అన్నాడు వాడు. నీ పళ్ళు రాలగొట్టుకోకుండా నువ్వు చూసుకో, నా పళ్ళు కాదు. ఇప్పుడేదో గూండాగిరి రౌడీజం జరుగుతున్నది ఈ దీనిలో అంతా కూడాను కొట్టుకుపోతుంది, ఎవరిని పడితే వాళ్ళని మనం ఇష్టం వచ్చేటట్టు మాట్లాడచ్చు, లేకపోతే భయపెట్టచ్చు, వాళ్ళని బెదిరించవచ్చు అనుకుంటే బెదిరే రకాన్ని కాదురా నేను. నీ అమ్మ బాబు, నీ అమ్మ మొగుళ్ళ లాంటి వాళ్ళని బెదిరించాను నేను, అర్థమైందా? నా సంగతి నీకు ఒక చిన్న విషయం చెప్తాను. మా అమ్మాయి తండ్రి ఉన్నాడు, బయోలాజికల్ ఫాదర్. నేను ఉండగానే, నేను జీవించి ఉండగానే ఇంకొక దాన్ని తగునుకున్నాడు. సినిమా వాడు కాబట్టి సినిమా వాళ్ళందరికీ అసహించుకుంటాను నేను. వాడిని అలాగే ఉంచాను నేను. నా కూతురు పెళ్లి చేసినప్పుడు కన్యాదానం చేయాలంటే ఎవరో చెప్పారు, మీ తమ్ముడి చేత చేయించండి, మీ చెల్లెలు భర్త చేత చెప్పి. నథింగ్ డూయింగ్, నేనే చేస్తా. అలాంటి పుణ్యకార్యం నిజంగా పుణ్యం వస్తుంది అనుకుంటే ఆ పుణ్యకార్యం నేనే తీసుకుంటా. మరి భర్త లేదు కదంటే ఏం పర్వాలేదు, నేను ఒక్కటనే చేస్తా అని చెప్పి ధర్మశాస్త్రాలు అవన్నీ కూడా తెప్పించి చూశాను, చూపించాను పండితులని పిలిపించి. ఇదిగో ఆ రోజు రాముడు ఉన్నాడు కదా, రాముడు యజ్ఞం చేశాడు, సీత లేదు అప్పుడు. ఏం చేశాడు? సీతాదేవి ఇది ఆవిడ చీర, ఆవిడ ఏదో ఆవిడకి సంబంధించిన ఒక వస్త్రం మీద వేసుకున్నాడు. అట్లా నేను ఈ మా అమ్మాయి తండ్రి, మా అమ్మాయికి తండ్రి అయితే ఎవరైతే ఉన్నాడో ఆయన ఒక వస్త్రం నేను మీద వేసుకుంటా. ఆయన రావటానికి వీల్లేదు, ఆయనకి నేను ఇలాంటి గొప్ప గొప్ప అవకాశాన్ని ఇవ్వను. He lost his chance. కాబట్టి నేను చేస్తా, నేనే చేస్తా ఈ కన్యాదానం. అతను ఆ వ్యక్తి ఇక్కడికి ఈ ఈ ఒక్క ఈ ఒక్క దృశ్యంలోకి ఈ విషయంలో కూడా ఈ ఇష్యూలో ఎంటర్ అవటానికి వీల్లేదు. ఇది కంప్లీట్గా ఇది నాదే, నేనే మొత్తం దేనికి కర్త కర్మ క్రియ అంతా నేనే. అంటే ముక్కున వేసుకుని అట్లాగే పెళ్లి చేశాను, అట్లాగే కన్యాదానం చేశాను. ఎప్పుడైనా కుదిరినప్పుడు ఆ ఫోటోలు పెడతాను, ఇప్పుడు అవసరం లేదు. నా పర్సనల్ విషయాలు నేను చెప్పుకోవాల్సిన అవసరం లేదు, ఎవరికి చెప్పుకోవాల్సిన అవసరం లేదు. కానీ I'm a strongest woman. ధైర్యం అనేది నా ఊపిరి, న్యాయం ధర్మం అనేది కూడా నా ఊపిరి, నా రెండు కళ్ళు. కాబట్టి ముండమోసిన మా మాటలు మాట్లాడి, దగులుబాజీ మాటలు మాట్లాడి, ఒకవేళ చీరలు కట్టు ఇళ్లల్లో ఎట్టా ఉన్నా, ఇళ్ళలో ఎట్లా ఉన్నా, లేకపోతే ప్రైవేట్ పార్టీస్లో ఎట్టా బరిదెగించి తిరిగినా, ఏ డ్రెస్సులు వేసుకున్నా, బయటకు వచ్చినప్పుడు కొంగు కప్పుకుని సతీ సావిత్రిలాగా కొంగు కప్పుకుని అదే పాతివ్రత్యం అంటే ఆ పాతివ్రత్యం నాకు అవసరం లేదు. Okay fine. అందుకని ముండ మోసిన ముండలాగా కూర్చోండి మీరు ఇళ్లల్లో. మీ ఆడాళ్ళకి చెప్పండి, మీ బొంద మీరు చెప్పినా వినరు వాళ్ళు అని, వాళ్ళు ఏం చేయాలో వాళ్ళు అదే చేస్తారు వాళ్ళు. అందుకని నేనేమి సామర్లకోటలో ఉండటము, లేకపోతే రాజోల్లో ఉండటము, లేకపోతే ఇంకా సత్తెనపల్లిలో ఉండేదాన్ని, అట్లాంటి ఊళ్ళల్లో నేను ఉండను. అట్లాంటి ఊళ్ళల్లో ఉండటంలో నేను చిన్న చిన్న ఊళ్ళల్లో మన ఆంధ్రప్రదేశ్లో ఏదో చీరలు సారీలు కట్టుకుంటాను, నేను ఉండను, నాకు ఇష్టం లేదు. నేను అంతే, నాకు అట్లా నాకు ఇష్టం లేదు. నేను కంఫర్టబుల్గా ఏ డ్రెస్లో ఉంటానో అట్లాగే ఉంటాను. అంతేగాని ఎవడికో ఇది ఇష్టం కాబట్టి వాడిని నేను మెప్పించడానికి నేను ఈ డ్రెస్సులు వేసుకోవాలంటే it's not me అంటా నేను. ఎప్పుడైతే నేను ఇట్లాంటి పని చేశానో నా అస్తిత్వాన్ని నేను కోల్పోతున్నాను. నేను కానీ నాది కానీ చెప్పులో నేను కాలు పెట్టాను అనుకుంటా, అవి నాకు వద్దు. I'm Indira Priyadarshini, I want to be myself, I'm a strong person. కాబట్టి నన్ను మీరు ఎంత ట్రోల్ చేసినా కానీ మీరు ట్రోల్ చేస్తే మీ చావు మీరు చావండి అంట. ఓకే, కాబట్టి పిచ్చివాగుడు ఎక్కువ ఎక్సైట్ అయిపోకండి. మీకు ఇష్టమైన పార్టీని మీరు కొమ్ముగాయండి, ఓకే ఫైన్. కానీ నీకు ఇష్టమైన దాన్ని నేను ఒప్పుకోవాలి, నేను మెచ్చుకోవాలంటే అది జరిగే పని కాదు. నా ఇంట్లో వాళ్ళే నన్ను నాకు గాలికి వదిలేసేసారు, ఇది ఎవడి మాట వినదు అని. అర్థమైందే? కాబట్టి పిచ్చివాగుడు వాగొద్దు మీరందరూ. నేను ఇట్లాగే ఉంటా, ఇట్లాగే ఉంటా, ఇలాగే చచ్చిపోతా నేను. అర్థమైందా? కాబట్టి ఎక్కువ పిచ్చివాగుడు వాగి ఎక్కువ మీ మతులు పోగొట్టుకోకండి. నేను ఇట్లాగే ఉంటా. నాకేమీ భయం లేదు. మీరు అంతేను లేకపోతే నా మీద ఏదో వాడు అది చేస్తాడు ఇది చేస్తాడు, ఏమీ భయం లేదు. It doesn't make any difference for me అంటా నేను. ఓకే, కాబట్టి ఖబర్దార్ పిచ్చివాగుడు వాగే వాళ్ళకి నేను చెప్పే సంబంధం, మీరు ఒక అమ్మకి అబ్బాకి పుట్టిన వాళ్ళైతే నన్ను ట్రోల్ చేయకండి, నాతో పిచ్చివాగుడు వాగకండి. పిచ్చివాగుడు వాగితే నేను ఊరుకునేదాన్ని కాదు, ఇట్టాగే మాట్లాడుతూ ఉంటా. సో అదండి సంగతి. ఎనీవే, నా ప్రియమైన మిత్రులకి, నా స్నేహితులకి, నా సోదర సోదరీమణులకి, నన్ను మెచ్చుకునే వాళ్ళకి, నేనంటే ఇష్టపడే వాళ్ళకి చేతులెత్తి నమస్కారం చేస్తాను.
దేనికి అదేనండి, ప్రేమకు ప్రేమే. లేదు నన్ను విసిగించి నన్ను గనక నాతో ఏదో నన్ను రెచ్చగొట్టడానికి ప్రయత్నిస్తే మాత్రము భద్రకాళిని చూస్తారు మీరు. కాబట్టి అనవసరమైన విషయాలు అనవసరమైన దానిలోకి పోవద్దు. సో అదండి, ఇక మీ అందరికీ thanks నన్ను చక్కగా నన్ను ఆదరిస్తున్నందుకు. నేను ఇలాగే చేస్తాను, నా ఇష్టాలు అన్యాయాన్ని గురించి ఎక్కడ జరుగుతున్నా నేను పోరాడుతూనే ఉంటాను. సో అదండి సంగతి. మరొక వీడియోలో మరొక విషయంతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.